Hi viewers, welcome my channel M R Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానం. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine seven zero five nine two four eight. PhonePe, GPay and Paytm కూడా ఇదేనండి. నో సివిడి సో సిఓడి అండి, అంటే క్యాష్ ఆన్ డెలివరీ, ఇంటికి వచ్చాక డబ్బులు ఇవ్వడం అనేది లేదండి. ప్లీజ్ గమనించండి, ఓకేనా అండి. ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ. ఫోన్పేకి, గూగుల్ పేకి, పేటీఎంకి అన్నిటికీ ఒకటే నెంబర్. వాట్సాప్కి కూడా seven double nine seven zero five nine two four eight. M R Exclusives ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద ఒక లైక్ ఇచ్చేసేయండి. మన ఫ్రెండ్స్ అందరూ మన వీడియోని తప్పనిసరిగా వ్యూ చేయండి. మన ఛానల్ని కొంచెం ఇంప్రూవ్ చేయడానికి నాకు సహకరించండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఓకేనండి. ఈ వీడియోలో నేను ఆర్టిఫిషియల్ పెరల్స్ అంటే మనం ఇదివరకు గతంలో చూపించామండి, మనం వీడియోలు స్టార్ట్ చేసిన కొత్తల్లో. కానీ వాటికంటే చాలా క్వాలిటీ అయిన ఐటమ్స్ అండి ఇవి, కొంచెం క్వాలిటీ అయినండి వాటి మీద. అదే కాక స్వరోస్కి పర్ల్స్కి రెప్లికా అండి. స్వరోస్కి పర్ల్స్ ఇంకొంచెం క్వాలిటీ అయితే స్వరోస్కి పర్ల్స్ అనేస్తున్నారు, వాటికి రెప్లికా అనమాట. వైట్ వచ్చింది, గోల్డిష్ వచ్చింది. మన దగ్గర ఉన్న స్టాక్ వరకు నేను బీడ్స్ వైజ్గా ఇవ్వాలని చూస్తున్నాను. ప్యాకెట్లోనే బీడ్స్ ఉంటాయి, ఇన్ని బీడ్స్ ఈ ప్రైజు అని చెప్పి మీకు చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అందరూ మన ఛానల్ని మరొకసారి కోరుచున్నాను, లైక్ చేయండి. వీడియో కింద మన లైక్స్ ట్వంటీ లైక్స్ ఏ వీడియోకి వస్తే ఆ వీడియోలో నేను గివ్ అవే గిఫ్ట్ చేయాలని ఆలోచిస్తున్నాను. మీ సహకారంతో అది సాధ్యమవుతుంది, ఓకేనా అండి. Thank you, thank you for listening అండి. మన వీడియో స్టార్ట్ చేసేద్దాం మరి. ఇవి వచ్చేసి వన్ ఎంఎం సైజ్ ఆర్టిఫిషియల్ ముత్యాలండి, చాలా బాగుంటాయి. వైట్ షేడ్ వచ్చినాయి అన్నమాట, మంచి షైనింగ్ ఉంటాయి మీకు. వన్ ఎంఎం అనమాట. ఇవి వచ్చేసి బీడ్స్ వైజ్గా ఇస్తాను, కవర్లో వస్తాయి మీకు. వీటి ప్రైస్ ఇవి ఎన్ని ఉంటాయి, క్వాంటిటీ ఎన్ని ఉంటాయి, ఎంత ప్రైస్ అనేది నేను చెప్తాను. ఇవి వచ్చేసి వన్ ఎంఎం సైజ్ అండి. ముత్యాలు చక్కని ముత్యాలండి. వీటితోటి మీరు రెండు మూడు రెండు లైన్లు తయారు చేసుకొని ఒక లాకెట్ వేసుకున్నా బాగుంటాయి. అలా లేదంటే మోనాలిసా బీడ్స్లో మధ్య మధ్యలో ఉపయోగించుకోవడానికి కూడా బాగుంటాయి, ఓకేనా అండి. గుత్త పూసలు తయారు చేసుకోవాలన్నా వీటితో చాలా బాగుంటాయండి. వీటితోటే చేసేది వాళ్ళు కూడా, ఓకేనా. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. కొత్తిమీర అలవాటు చే వర్క్ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకి గుత్త పూసలు తయారు చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు నాలుగు చేసుకొని ఒక సెట్ కోసం అనేది చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. అలా కూడా బాగుంటాయి. వన్ ఎంఎం సైజ్ అయితే ఇలా రకరకాలుగా యూజ్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మంచి క్వాలిటీ బీడ్స్ అండి. ఆర్టిఫిషియల్ ముత్యాలు అన్నానని తక్కువ కాదండి ఇవి. మోనాలిసా I mean sorry మన ఏమంటారు, స్వరోస్కి, ఎస్ స్వరోస్కి ముత్యాలకి రెప్లికా అన్నమాట. రెప్లికా అంటే ఏంటంటే అదే మోడల్లో కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటాయి, ప్రైస్ కూడా మీకు దాన్ని బట్టే ఉంటుందండి. ఆ క్వాలిటీ మంచి స్వరోస్కి క్వాలిటీ అయితే ముత్యాలతో సమానంగా ఇచ్చేస్తున్నారు. వన్ లైన్ వచ్చేసి thousand rupees, nine hundred, eight hundred, seven hundred down ఎందుకు అవుతాయంటే వాటి క్వాలిటీని బట్టి. అలాగే ఇవి కూడా కాకపోతే మీకు మట్టుకు బాగా యూజ్ అవుతాయి, చక్కగా అక్కడక్కడ ఉపయోగించుకోవచ్చు. టూ లైన్స్ వేసుకొని ఒక లాకెట్ వేసుకునే వాళ్ళకి మటుకు ముత్యాలు చక్కగా రెండు లైన్లు మూడు లైన్లు కొంచెం హెవీగా వేసుకునే అలవాటు కూడా ఉంటుంది. వాటికైతే ఇవి ఇవి కానీ వేరే సైజులు అయినా సరే ఈ ఆర్టిఫిషియల్ సెట్స్ అనేవి ట్రెండింగ్లోనే ఉన్నాయండి ఇప్పుడైతే. ఓకేనండి. కాబట్టి ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఈ వన్ ఎంఎం సైజు ఎంత క్వాంటిటీ ఉంటుంది కవర్లో, ప్రైస్ ఏంటి చెప్తాను. ఇవి వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి. ఇందులో టూ ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి. Thirty five rupees one packet వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్. కరెక్ట్గా గమనించుకుని తీసుకోండి. ఆర్టిఫిషియల్ ముత్యాలు one mm size two fifty beads ఉంటాయి ఇందులో, టూ ఫిఫ్టీ ముత్యాలు ఉంటాయి. ఓకేనా అండి. ఒక్కొక్క ప్యాకెట్లో త్రీ హండ్రెడ్ అవి కూడా ఉండొచ్చు. త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉంటాయి. టూ ఫిఫ్టీకి ఒక్క పూస కూడా అయితే తగ్గదండి, నేను చెప్తున్నాను. కొంచెం గబుక్కున కౌంట్ చేసేటప్పుడు కొద్దిగా ఆ ప్యాకెట్ ఈ ప్యాకెట్ మనం ఒక్కళ్ళమే చేయం కాబట్టి తేడా రావచ్చు, కానీ టూ ఫిఫ్టీకి మటుకు తక్కువ అయితే ఉండవు. టూ ఫిఫ్టీ పూసలు ఉంటాయి ఇందులో, టూ ఫిఫ్టీ ముత్యాలు ఉంటాయి. వాటి ప్రైస్ వచ్చేసి thirty five rupees only, thirty five rupees plus shipping అయితే ఉంటుంది ఏరియాని బట్టి. ఓకే, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, కనపడుతుంది కదండి లైటింగు. ఆర్టిఫిషియల్ ముత్యాలు one mm two fifty rupees, thirty five rupees plus shipping అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక సైజు సేమ్ ఇయే క్వాంటిటీ క్వాలిటీల్లో క్వాంటిటీ మారుతుంది, క్వాలిటీ మటుకు ఇదే క్వాంటిటీ క్వాలిటీ అండి. సైజులు చూపిస్తాను ఇక, ఓకేనా. ఇదే మటుకు వన్ ఎంఎం, ఇది వచ్చేసి టూ ఎంఎం అండి. ఇది వచ్చేసి టూ ఎంఎం. ఓకే, దీని మీద చిన్నగా ఉన్నాయి కన కనపడుతుంది కదండి, గమనించారా? ఇది టూ ఎంఎం అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. టూ ఎంఎం ఆర్టిఫిషియల్ ముత్యాలు మీకు యాడ్ చేసుకోవడానికైనా అచ్చం ఇవే వేసుకోవడానికైనా చాలా బాగుంటాయి. క్వాంటిటీ అండ్ ప్రైజ్ నేను ఇప్పుడు చెప్తాను. ప్యాకెట్లోనే బీడ్స్ వైజ్గా వస్తాయి ఇవి కూడా. ఓకేనా, ఎవరైనా కావాలంటే త్వరగా ఆర్డర్ బుక్ చేసేసుకోండి. చూడండి, ఆర్టిఫిషియల్ ముత్యాలు టూ ఎంఎం సైజ్ అని చెప్పాను కదా, అవి వచ్చేసి త్రీ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి ఎగ్జాక్ట్గా. ఇందులో త్రీ హండ్రెడ్ పీసెస్ ఉంటాయి. Fifty five rupees plus shipping అయితే ఉంటుంది. Fifty five rupees plus shipping అయితే ఉంటుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకో ప్యాకెట్ తీసుకోవాలి అంతే. ఓకేనండి. ఆర్టిఫిషియల్ ముత్యాలు two mm size three hundred pieces ఉంటాయి ఇందులో, త్రీ హండ్రెడ్ ముత్యాలు ఉంటాయి. Thirty five rupees. ఇది వచ్చేసి టూ ఎంఎం అండి.
Okay, two mm size fifty five rupees plus shipping ఉంటుంది. బీడ్స్ అయితే త్రీ హండ్రెడ్ బీడ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే త్వరగా ఆర్డర్ బుక్ చేసేసుకోవడమే వాట్సాప్లో. ఓకేనా అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Two mm size fifty five rupees plus shipping ఉంటుంది. ఇలా మొత్తం పేపర్ అంతా వచ్చేట్టు తీసుకుంటే మీ పూసలు ఇక్కడ కనపడకపోయినా ఇది చూసి మనం గుర్తుపట్టి ఆర్డర్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా అండి. ఇంకొక సైజ్ చూపిస్తాను, సేమ్ క్వాలిటీ సైజ్ చూపిస్తాను. ఇది టూ ఎంఎం, ఇందాక వన్ ఎంఎం, అలాగే ఇంకో సైజ్ చూపిస్తాను. ఇవి వచ్చేసి త్రీ ఎంఎం అండి. ఇవి వచ్చేసి త్రీ ఎంఎం. టూ ఎంఎంకి దీనికి కొంచెం తేడా ఉంటుంది. ఓకే, చూసుకోండి. ఇది టూ ఎంఎం, ఇది వన్ ఎంఎం. ఏ మాత్రం సైజు తేడా ఉందో చూసుకోండి. ఇది వన్ ఎంఎం, ఇది టూ ఎంఎం, చేతిలో ఏమో త్రీ ఎంఎం అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇవి కూడా మంచి స్వరోస్కి పర్ల్స్ యొక్క రెప్లికా అండి. చూసుకోండి, షైనింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Okay, whitish shade, white and cream shade లాగా ఉంటే అచ్చం వైట్ లాగా కూడా ఉండదండి. ఇప్పుడు ఈ క్లాత్ వైట్ కదా, ఈ క్లాత్ అంత వైట్ లేవు కదా, ఈ వైట్ లేవు కదా, వేరే క్రీమిష్ కలర్ వచ్చింది. అంటే ప్యూర్ వైట్ కాదు, అలాగని ప్యూర్ క్రీమ్ కాదు, మీడియంగా ఉందన్నమాట. ఇవి కూడా అంతే, అదే కలరు. చూడండి, ఇక్కడ పెడితే అర్థమైపోతుంది కదా మీకు. ఈ కలర్ వైట్ కాదు, క్రీమిష్ కలరే వచ్చింది కానీ ప్యూర్ క్రీము కాదనమాట, అది తేడా. ఓకేనండి. ఇలా ఇదేమో త్రీ ఎంఎం సైజు, ఇది కూడా ప్యాకెట్ వైజ్గానే వస్తుంది. And quality and same quality, quantity ఎంత ప్రైస్ ఎంత చెప్తాను. Three mm size two hundred pieces ఉంటాయండి. టూ హండ్రెడ్ పీసెస్ కంపల్సరీ ఉంటాయి ఈ ప్యాకెట్లో. టూ హండ్రెడ్ ముత్యాలు ఖచ్చితంగా ఉంటాయి, రెండు వందల ముత్యాలు ఇందులో ఉంటాయి. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఇది కూడా, fifty five rupees plus shipping అయితే ఉంటుంది. Fifty five rupees plus shipping అయితే ఉంటుందండి. ఆర్టిఫిషియల్ ముత్యాలు త్రీ ఎంఎం సైజ్. ఇలా పేపర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి మేడం. మీకు ఎవరికైనా ఎక్కువ కావాలంటే ఇంకో ప్యాకెట్ తీసుకోవడమే. ఇదే సైజులో ఇంకోటి కా అంటే ఇంకా ఎక్కువ కావాలి అంటే టూ హండ్రెడ్ పీసెస్ కంటే కూడా ఇంకొక ప్యాకెట్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. టూ హండ్రెడ్ ప్యాకెట్ ఇంకోటి తీసుకోవాలి, అంతే తేడా. Fifty five rupees plus shipping అయితే ఉంటుంది ఆర్టిఫిషియల్ ముత్యాలు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎం త్రీ ఎంఎం ఎంఎం కనపడేటట్టు కూడా కరెక్ట్గా ఇలా తీసుకోండి ప్లీజ్ స్క్రీన్ షాట్. ఓకేనండి. ఇంకో సైజ్ చూపిస్తాను, సేమ్ క్వాలిటీ.
ఇవి వచ్చేసి ఫోర్ ఎంఎం అండి. ఇవి వచ్చేసి ఫోర్ ఎంఎం, మీకు త్రీ ఎంఎం కంటే కూడా కొంచెం పెద్దగా ఉంటాయి. చూడండి, ఎంతో తేడా అనిపించదు, కానీ దగ్గరగా పెడితే మటుకు బాగా తేడా ఉంటుంది. ఇదేమో ఫోర్ ఎంఎం, ఇవి త్రీ ఎంఎం ఇందాక చూశారు కదా. ఇది four mm same cream and white కాంబినేషన్లో ఉన్న కలరు, సేమ్ ఇదే కలరు. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మీకు ఈ పెరల్స్ అనేవి రెండు మూడు లైన్లు వేసుకున్నా కానీ చాలా అందంగా ఉంటాయి. రెండు మూడు లైన్లలో స్టెప్ రావాలి, ఇలా ఒకటి ఇలా ఒకటి ఇలా ఒకటి వస్తే చాలా బాగుంటాయి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఫోర్ ఎంఎం. వీటి ప్రైస్ అది చెప్తాను ఇప్పుడు. Four mm two hundred pieces ఉంటాయండి. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే ప్యాకెట్ ఉంటుంది. ఎక్కువ కావాలంటే ఇంకో ప్యాకెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్టిఫిషియల్ ముత్యాలు four mm two two hundred pieces అంటే టూ హండ్రెడ్ ముత్యాలు మాత్రమే ఉంటాయి. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, యాభై ఐదు రూపాయలు మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అయితే ఏరియాని బట్టి ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫోర్ ఎంఎం. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మొత్తం కవర్ అంతా రావాలండి స్క్రీన్ షాట్, మంచిగా తీసుకోండి ప్లీజ్. ఇంకొక సైజ్ చూపిస్తాను. ఇవి వచ్చేసి సిక్స్ ఎంఎం అండి. ఫైవ్ ఎంఎం లేవు, అంటే ఫైవ్ ఎంఎంకి సిక్స్ ఎంఎంకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఏదైనా ఒకటి ఫైవ్ ఎంఎం అనుకోవచ్చు, సిక్స్ ఎంఎం అనుకోవచ్చు. అసలైతే సిక్స్ ఎంఎం అని అయితే రాశాను. ఇది six mm pearls, cream and white mixed కలర్లో ఉంటుంది, ప్యూర్ వైట్ కాదండి. ఓకే, ఇది సిక్స్ ఎంఎం అనమాట. సిక్స్ ఎంఎం సైజు ఆర్టిఫిషియల్ ముత్యాలు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి మీరు నక్షి బాల్స్లో కానీ మోనాలిసా బిగ్ ఉంటాయి కదా, ఎయిట్ ఎంఎం సైజువి, టెన్ ఎంఎం సైజు మోనాలిసాలో అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసుకుని కట్టు తీగతో మేకింగ్ చేసుకునే వాళ్ళకి మంచి లుక్ వస్తాయండి. ఇవి మటుకు తడవకుండా ఉంటే ఎన్నాళ్ళైనా చాలా బాగుంటాయి మీకు. ఓకేనండి, తడవకుండా ఉంటే ఎన్నాళ్ళైనా చాలా బాగుంటాయి అన్నమాట. వాటర్కి అవాయిడ్ అనమాట, వాటర్కి దూరంగా ఉంచుకోండి. ఇది మటుకు six mm size, creamish colour, cream and white mixed colour, మొత్తం ఇవన్నీ అవే కలర్ అండి ఇక్కడ చూపించేవన్నీ కూడా. ఓకే, ఇది సిక్స్ ఎంఎం. దీని క్వాలిటీ సేమ్ క్వాలిటీ, క్వాంటిటీ మటుకు ఇప్పుడు చెప్తాను, ప్రైస్ కూడా చెప్తాను. చూడండి, ఆర్టిఫిషియల్ ముత్యాలు అని రాశాను. Six mm size two hundred pieces ఉంటాయి. ఇవి కూడా మీకు రెండు వందల పీసులు అయితే ఉంటాయి, రెండు వందల ముత్యాలు ఉంటాయి ఇందులో. పెద్దవి కాబట్టి ప్యాకెట్ లావుగా కనపడవచ్చు, కానీ రెండు వందల పీసెస్ అయితే కంపల్సరీ ఉంటాయండి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. Six mm size two hundred pieces, sixty rupees plus shipping ఉంటుంది.
Two hundred pieces six mm ఇలా మొత్తం కనపడేటట్టు స్క్రీన్ షాట్ అయితే కొంచెం ఓపికగా తీసుకోండి ప్లీజ్. నేను చేతిలో ఇలా చూపించినప్పుడు తీసుకున్నా అవి ఏ సైజు నాకే గుర్తుండదండి, వేస్ట్ అయిపోతుంది మీరు ఇంతసేపు చాటింగ్ చేసిన. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే చక్కగా తొందరగా పని అయిపోతుంది. ఈ ప్యాకెట్ ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకో ప్యాకెట్ తీసుకోవాలన్నమాట. ఆర్టిఫిషియల్ ముత్యాలు six mm size two hundred pieces ఉన్నాయి ఇందులో. సిక్స్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అనమాట. ఓకే, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. మంచి creamish and white mixed colour అనమాట. ప్యూర్ వైట్ కాదండి, ప్యూర్ వైట్ కంటే కూడా ఇది అందంగా ఉంటుంది మీకు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్ ఎంఎం సైజ్ వచ్చి సిక్స్టీ రూపీస్, టూ హండ్రెడ్ ముత్యాలు ఉంటాయి ఒక ప్యాకెట్లో. ఎవరికన్నా కావాలంటే త్వరగా ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక సైజ్ చూపిస్తాను. ఇవి వచ్చేసి eight mm size and colour change అయిందండి వీటి వరకు అయితే. ఇవి goldish colour. Okay, goldish colour అండి. వీటికి వీటికి కలర్ తేడా ఉంటుంది చూడండి. ఓకే, ఇవి క్రీమ్ కలర్ అయితే ఇవి గోల్డిష్ కలరు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఎయిట్ ఎంఎం సైజ్ అండి. ఎయిట్ ఎంఎం సైజు చాలా బాగుంటాయి మీకు. ఇవి వచ్చేసి eight mm size, ten mm size మన మొనాలిసా బీడ్స్లో యాడ్ చేసుకోవడానికి నల్ల పూసల్లో ముందు పక్క మనం కింద కనపడే దగ్గర నాలుగు అటు రెండు ఇటు రెండు వేసుకొనైనా చేసుకోవడానికి చాలా బాగుంటాయి. వీటి క్వాంటిటీ ఎంత ఉంది, ఏంటి ప్రైస్ అనేది చెప్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకేనండి. గోల్డిష్ కలరు స్వరోస్కి ముత్యాలు రెప్లికా అనమాట. స్వరోస్కి ముత్యాలతోటే పోటీగా తయారు చేస్తున్నారు. అందరూ కూడా వెయ్యిలు రెండు వేలు పెట్టలేరు కాబట్టి కొంచెం వాటి రెప్లికా లాగా యూస్ అవుతాయి. అన్ని అన్ని సై అన్ని రేట్లు పెట్టగలిగిన వారికి మీడియంగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని క్వాంటిటీ క్వాలిటీలు ఇలా తయారు చేస్తుంటారు. అవి నేను తెప్పించాను మనందరికీ అఫోర్డబుల్గా ఉండాలనే ఒక్క ఉద్దేశంతో. ఒక్కటే లైన్ వెయ్యి రూపాయలు పెట్టి తెప్పించి ఆ లైను మనం ఎలా తయారు చే ఎలా ఇవ్వాలి ఏంటనేది చాలా ఆలోచించాల్సి వస్తుంది. ఇవైతే మనం ఒక నాలుగు ఎక్కువ కొనుక్కున్నా ఎలా యూజ్ చేసుకోవాలనేది టెన్షన్ ఫ్రీగా వర్క్ చేసుకోవచ్చు అనమాట ఇట్లాంటి వాటితోటి. కాబట్టి ఇవి వచ్చేసి ఎయిట్ ఎంఎం సైజు గోల్డిష్ కలర్లో మాత్రం ఉన్నాయి. ఇది ఒక్కటే ఈ గోల్డిష్ కలర్ వచ్చిందండి నాకు. వీటిలో గోల్డిష్ కలరు సరైనవి కనపడలేదు, అంతా పైన కోటింగ్ లాగా ఉండి నచ్చలేదు. ఇది మటుకు బాగుంది. Eight mm size goldish colour, artificial ముత్యాలు, స్వరోస్కి ముత్యాలకి రెప్లికా అండి ఇది. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. క్వాంటిటీ ఎంత ఉంది, ప్రైస్ ఎంత ఉంది ఇప్పుడు చెప్తాను.
ఇవి వచ్చేసి ఫిఫ్టీ పీసెస్ ఉంటాయండి కవర్లో, ఎయిట్ ఎంఎం సైజు. ఇగోండి ఎయిట్ ఎంఎం సైజు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆర్టిఫిషియల్ ముత్యాలు ఫిఫ్టీ పీసెస్ గోల్డ్ అని రాశాను. గోల్డ్ అనమాట, కోటింగ్ అనేది అనేది గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇలా క్రీమ్ కలర్ కాదు, గోల్డ్ కలర్లో ఉంటుంది. ఎయిట్ ఎంఎం సైజ్ మాత్రమే ఈ గోల్డిష్లో వచ్చినాయి. సిక్స్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఆర్టిఫిషియల్ ముత్యాలు ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి, యాభై ముత్యాలు ఉంటాయి. సిక్స్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది, ఎయిట్ ఎంఎం సైజు. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. మంచి గోల్డిష్ కలర్లో ఎయిట్ ఎంఎం సైజ్ అనమాట ఇవి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనండి. One mm size, two mm size, one mm, two mm, three mm, four mm. Okay, అలాగే సిక్స్ ఎంఎం, ఇలా సిక్స్ ఎంఎం ఇంతవరకు ఇలా ఉన్నాయండి మన దగ్గర. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. అలాగే ఎయిట్ ఎంఎం. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ప్యాకెట్లు అయితే ఇలా ఉన్నాయి. మీకు ఎక్కువ కావాలంటే మటుకు ఇంకొక ప్యాకెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కువ కావాలనుకోండి వేరే ఇంకొకటి తీసుకోవాల్సి వస్తుంది అనమాట ఇలాగా. అలాగే మన దగ్గర మోనాలిసా రెడ్ బీడ్స్ ఉన్నాయి కదా, అవి నేను బీడ్స్ వైజ్గా ఇద్దామనుకున్నాను, వాటిని కూడా చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ బీడ్స్ అండి. మోనాలిసా ప్యూర్ మోనాలిసా అండి, ఇది మధ్య రకం కాదు, మంచి క్వాలిటీ బీడ్స్లో ఒక భాగం అండి, రెడ్ కలరు. ఓకే, ఇవి మీరు పోయినసారి చూసారు వీడియోలో. అయితే నేను ఇవి కొంచెం కొంచెం క్వాలిటీయే ఉన్నాయి, బీడ్స్ వైజ్గా ఇచ్చేద్దామని. క్వాంటిటీ తక్కువ ఉన్నాయండి, మనం తెప్పించినప్పుడు చాలా వరకు అయిపోయినాయి కదా మన బీడ్స్ తోటి. కాబట్టి ఇవి వచ్చేసి మంచి దానిమ్మ గింజల సైజు కలర్లో ఉన్నాయి, మీకు తెలుసు. ఇవి చూసి చూడని వారికి వివరంగా చెప్తున్నాను. Okay, Mona Lisa drop shape, drop shape కాదు, Oval shape oval shape and press bead లాగా ఉంటుంది, చక్కగా ఉంటుంది అనమాట. మీకు ఇలా ఉంటుంది బీడ్ అయితే. ఓకే, ఇవి బీడ్ వైజ్గా ఇస్తున్నాను. ఇవి కూడా చాలా వరకు క్వాలి క్వాంటిటీ అయిపోయినాయి, ఇదివరకు తెచ్చినాయి తక్కువగా ఉన్నాయి కాబట్టి క్వాంటిటీ మనకి బీడ్స్ వైజ్గా ఇద్దామని పెట్టాను అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మీకు తెలుసు, ఇవి మొన్న చూసారు మామూలు బీడ్స్తో పాటు. వీటి ప్రైస్ కూడా చెప్తాను, వీటిని బట్టి బీడ్స్ని బట్టి తీసుకోండి. ఇవి ఫోర్ పాయింట్ సిక్స్ ఎంఎం అనమాట. అంటే డ్రాప్ షేప్, అది ఓవెల్ షేప్ కాబట్టి ఫోర్ పాయింట్ ఇటు ఫోర్ ఉంటుంది, ఇట్లాగా నిలువుగా ఏమో సిక్స్ ఉంటుంది, అందుకే ఇలా రాశాను. Four point six size, twenty pieces ఉంటాయి, ఫిఫ్టీ రూపీస్. మంచి ఫస్ట్ క్వాలిటీ మోనాలిసా బీడ్స్ అండి ఇవి. లైన్ వైజ్గా ఇచ్చాను కదా, ఇప్పుడు క్వాంటిటీ చాలా తక్కువ ఉన్నాయి. మీకు ఉన్న బీడ్స్ వరకు ఇలా ఇద్దామని నేను ఎంచుకుని వీడియోలో పెట్టాను. Mona Lisa red beads four point six size, four point six mm size, twenty pieces ఉంటాయి. ఇరవై మోనాలిసా బీడ్స్ ఉంటాయి ఇందులో. ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇరవై బీడ్స్ వచ్చి ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఎక్కువ కావాలంటే ఇంకో ప్యాకెట్ తీసుకోవడం అవుతుందన్నమాట. ఓకేనండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ముత్యాలు ఇవి కూడా ఇప్పుడు మనకి స్టాక్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. ముత్యాలు అయితే మంచి క్వా క్వాంటిటీయే ఉన్నాయి. ఈ మోనాలిసా బీడ్స్ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఓకేనండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఈ మోనాలిసా బీడ్స్తో మనం ఒక చైన్ తయారు చేసాము. అవి ఒక ఫైవ్ చైన్స్ అయితే రెడీగా చేపించాను. అవి ఎవరికైనా కావాలంటే చైన్ మేకింగ్ చైన్ కూడా రెడీ, గోల్డ్ బాల్స్ యూజ్ చేసి చేసాం నక్షి బాల్ తోటి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తాను. ఈ దీంతో మేకింగ్ చేసుకు చేయొచ్చు అని ఒక ఆలోచనతోటి చేపించామన్నమాట. ఒక ఫైవ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఆర్డర్ బుక్ చేసుకోండి. మీకు అలాంటిదే కావాలంటే ప్రీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడైతే చైన్ అయితే నేను మోడల్కి చూపిస్తాను. ఇదేనండి మోనాలిసా రెడ్ బీడ్స్ తోటి మేకింగ్ చేసిన chain. Oval shape gold balls, oval shape gold balls వచ్చినాయి. పైన కార్వింగ్ కూడా ఉంది గోల్డ్ బాల్స్లో. చిన్న గోల్డ్ బాల్స్ అయినా సరే మంచి కార్వింగ్ ఉంది చూడండి, లైన్స్ లైన్స్గా. అలాగే మీ మంచి Mona Lisa first quality Mona Lisa beads అనమాట. అలాగే ఇవి వచ్చేసి oval shape oval shape beads and round shape one mm size gold balls add చేస్తాం కదా మనకి మేకింగ్ చేసేటప్పుడు, ఆ గోల్డ్ బాల్స్ అనమాట. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా, బ్యాక్ చైన్ హుక్ వచ్చేసింది మీకు, ఫిష్ హుక్ వచ్చేసింది బ్యాక్న. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. Red beads Mona Lisa chain eighteen inches chain అండి. ఇది లెంగ్త్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే, వన్ లైన్ చైన్ అనమాట. సింపుల్గా వేసుకోవచ్చు. ఆఫీస్ గోయింగ్స్ వాళ్ళకైనా, పిల్లలకైనా, స్టూడెంట్స్కైనా, ఎవరికైనా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. సింపుల్ చైన్. ఇలా కావాలంటే ఎవరికైనా కావాలంటే వాట్సాప్ వాట్సాప్లో బుక్ చేసుకోండి. ఇవి ఫైవ్ చైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఫైవ్ చైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా కావాలంటే ప్రీ ఆర్డర్ చేసుకోండి, మీకు చేసిస్తామన్నమాట. ఓకే, ఇది నక్షి బాల్ గోల్డ్ రెడ్ వచ్చింది, మధ్యలో మెరూన్ కలర్. ఈ రెడ్ కంటే కూడా థిక్గా ఉంది. రెడ్ స్టోన్ తోటి మనం కెంపు ఉంటుంది కదా, కెంపు అనమాట. ఇది కెంపు స్టోన్స్ వచ్చేసినాయి చుట్టూ. ఓకే, ఈ నక్షి బాల్ తోటి మేకింగ్ చేసాము. గోల్డ్ బాల్స్ యూజ్ చేసి మంచి మోనాలిసా, రేపు మంచి మోనాలిసా అనమాట. ఫస్ట్ క్వాలిటీ మోనాలిసా బీడ్స్ అనమాట. Four point six size Mona Lisa red. Okay, red కూడా బెదురు రెడ్ కాదండి, మంచి రెడ్. ఇది ఏ డ్రెస్సెస్ మీదకైనా, ఏ కలర్ వాళ్ళకైనా, ఎలా అయినా, ఏ ఏజ్ వాళ్ళకైనా మంచిగా మ్యాచ్ అయిపోతుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. సైజ్ అయితే ఎయిటీన్ ఇంచెస్ ఉంది, ఎయిటీన్ ఇంచెస్ ఉంది. హెల్దీ నెక్, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైనా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. హుక్ ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. దీని ప్రైస్ ఇప్పుడు చెప్తాను మీకు. ప్రైజ్ని బట్టి ఈ వీటితో పాటు కూడా తీసుకోవచ్చు. ఇదైతే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక్కటే అయితే ఫ్రీ షిప్పింగ్. వీటితో పాటు అయినా మీరు తీసుకోవచ్చు. ఓకే, దీని ప్రైస్ చెప్తాను ఇప్పుడు. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మీకు డాల్కి వేసి చూపిద్దామని ఇలా పెట్టానమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. నక్షి బాల్ తోటి చక్కగా వచ్చేసింది. మీకు లెంగ్త్ అయితే ఇలా ఉంటుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. వేసుకుంటే చాలా బాగుంటుందండి మీకు. Mona Lisa pure quality red beads అనమాట. రెడ్ వచ్చేసి మంచి చిల్లీ రెడ్ అండి, బెదురు రెడ్ కాదు, గోల్డ్ స్పాటు కాదు. మంచి రెడ్ రెడ్ చిల్లీస్ ఉంటాయి కదా, ఆ కలర్లో ఉంటుంది మీకు. చాలా బాగుంటుంది. గోల్డ్ బాల్స్ తోటి oval gold balls and one mm gold balls, two sizes gold balls use చేసాం. ఎస్పెషల్లీ మీకు నక్షీ బాల్ వచ్చేసింది. నక్షీ బాల్ కెంపుతోటి స్టార్ట్ అయ్యి మంచి ఫినిషింగ్ వచ్చేసింది అనమాట. ఈ బాల్ తోటి చేసిన making chain eighteen inches chain అనమాట ఇది. ఓకే, దీని ప్రైస్ చెప్తాను ఇప్పుడు. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇదండి ప్రైస్.
ఒక్క నిమిషం, నేను చేతిలోనే పెట్టి చూపిస్తాను మీకు. ఇలా కనపడుతుంది కదా. ఓకే, ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. Red Mona Lisa chain eighteen inches two fifty rupees free shipping. Shipping అయితే ఉండదండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాము. మీరు ఇందాక చూపించిన ముత్యాలతోటి కలిపి తీసేసుకోవచ్చు. అవి అయితే షిప్పింగ్ ఉన్నాయి, షిప్పింగ్ ఉన్నాయి. దీనికైతే వేరే ఛార్జ్ అయితే పడదు. ఇది ఒకటే తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. Red Mona Lisa chain eighteen inches two fifty rupees free shipping. Okay, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. లుక్ అయితే ఇలా ఉంటుందండి మీకు. ఓకే, చాలా బాగుంటుందండి. ఎయిట్ సారీ ఫైవ్ పీసెస్ అయితే రెడీగా చేయించి ఉంచాను. తర్వాత ఏమో ఎవరికైనా కావాలంటే ముందు ఆర్డర్ చేసేస్తే చేసిస్తామన్నమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే త్వరగా చెప్పండి. ఓకే, చేసిస్తాము. వన్ ఆర్ టూ డేస్ పడుతుంది. ఒక టూ డేస్ తీసుకోండి చేయడానికైతే. అంటే ఇతర వేరే వాళ్ళు కూడా ఆర్డర్ చేసి ఉంటారు కదా, అందుకని రెండు మూడు అన్నీ ఒకసారి పంపించాలనే ఉద్దేశంతో టూ డేస్ తీసుకుంటాం. ఒక్కటే చైన్ అయితే ఒక రోజు చాలండి. ఏదైనా సరే మీకు మేకింగ్ చేసేసి అయితే ఇస్తాము. బ్యాక్ చైన్ చూపించాను కదా ఇందాక, బ్యాక్ చైన్ బ్యాక్ చైన్ వచ్చేస్తుంది దీనికి. ఇది బ్యాక్ హుక్ చైన్ వచ్చేస్తుంది మీకు. ఓకే, మంచి ఫినిషింగ్ తోటి వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి నక్షీబాల్ తోటి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని ప్రైస్ అయితే ఇది. స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. మంచి లుక్ వస్తుందండి, మంచి క్వాలిటీ బిట్స్. మీరు వీటిని తర్వాత గోల్డ్లో కూడా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. ఓకే, ఈ గోల్డ్ బాల్స్ వల్ల తడపొద్దని చెప్తా, కానీ గోల్డ్ బాల్స్ మనకి మామూలుగా గోల్డ్ బాల్స్ కాబట్టి తడిపితే కొంచెం ఏమన్నా షేడ్ ఇదవుతాయని చెప్తాను. కానీ మోనాలిసా బీడ్స్ కానీ నక్షీ బాల్ కానీ ఎక్కడికి పోదండి. నక్షీ బాల్ అంటే సిల్వర్ అనమాట. ఇది సిల్వర్ ఫినిషింగ్తో ఉంటుంది. గోల్డ్కు పైన పాలిషింగ్, లోపలంతా సిల్వర్ కాపర్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఈ ఒక బీడ్ వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ రూపీస్కి సెవెంటీ ఫైవ్ రూపీస్కి నేను ఇదివరకు ఇచ్చాను, మీకు తెలిసే ఉంటుంది, చూసిన వాళ్ళకి గుర్తే ఉండి ఉంటుంది. విడివిడిగా ప్ర బీడ్స్ అనమాట. ఇవి మళ్ళీ సేమ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ నాకు దొరకట్లేదండి. మేకింగ్ చేయడానికైతే కొన్ని అయితే ఉంటున్నాయి, కానీ ఎక్కువ ఎక్కువ అయితే దొరకట్లేదు. సేమ్ తెప్పియాలంటే ఈసారి తెప్పిస్తే మటుకు రా మెటీరియల్లో కూడా పెడదామని ఆలోచిస్తున్నాను.
Red Mona Lisa chain eighteen inches two fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతేనండి ఈ రోజుకి. మీరు ఎవరికైనా ఏదైనా కావాలంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి కాబట్టి కొన్ని ముత్యాలు అయితే బాగానే స్టాక్ ఉన్నాయండి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇటువంటి చైన్స్ అవి ఉంటాయి కదా, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన లైక్ చేసి కొంచెం మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి షేర్ చేయండి ప్లీజ్. ఓకేనండి, thank you thank you for watching అండి. Thank you for watching. మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాము. Thank you friends.